యజమానులైన మీ ద్వారా మీ గృహము, మీ ఇంటి వారందరూ దీవించబడి ఆశీర్వదించబడుదురుగాక. చూడండి, అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్ల వయసులో, అలాగే తన కుమారుడు పదమూడు ఏండ్ల వయసులో వారు సున్నతి పొందిన వారుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం. ఆదికాండము పదిహేడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు వ్రాయబడిన మాటల్లో ఉన్న సత్యము, దేవుడు అబ్రహాముతో మాట్లాడి పరమునకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత దేవుడు చెప్పిన ప్రతి మాటను చేతపట్టుకొని తన ఇంటికి వచ్చి అబ్రహాము తన వెండితో తాను సంపాదించిన ఆస్తితో సంపాదించినటువంటి పనివారిని వారందరినీ పిలిచి, దాసులను వాళ్ళందరినీ పిలిచి, అలాగే తన కుమారుణ్ణి వీళ్ళందరినీ పిలిచి వారికి సున్నతి చేశాడు. దేవుడు చెప్పాడు, నీకు నీ సంతానానికి నాకు మధ్యలో ఒక నిబంధన ఉండాలి. ఆ నిబంధన సున్నతి అనే నిబంధన. అంటే శరీరం మీద చర్మము కోయబడుతుంది. అయితే అలాంటి ఒక నిబంధన అంటే దేవునికి నాకు ఒక నిబంధనకి గుర్తుగా అన్నట్లుగా దానిని ఆచరించమని ప్రభు ఆనాడు అబ్రహాముకు చెప్పాడు. గత వాక్య సందేశాల్లో సున్నతి అంటే ఏమిటో నేను తెలియచేశాను. సున్నతి అంటే మారు మనసు పొందటం, పశ్చాత్తాపడటం, బాప్తిసం పొందటం, నూతన జీవితాన్ని చేతపట్టటం. అలాంటి సున్నతి కార్యం దేవుడు అబ్రహాముతో మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత అబ్రహాము తాను తన ఇంటి వారందరికీ ఆ సున్నతి కార్యాన్ని జరిగించాడు. అక్కడ చూడగలిగితే ఆదికాండం పదిహేడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, ఇరవై ఇరవై ఏడవ వచనం, అతని ఇంట పుట్టిన వారును అన్యుని యొద్ద వెండితో కొనబడిన వారును అతని ఇంటిలోని పురుషులందరూ అతనితో కూడా సున్నతి పొందిరి. ఇంట్లో ఉన్న వారందరూ, పురుషులందరూ కూడా అబ్రాముతో సహితం తన కుమారుడితో సహితం సున్నతిని పొందుకున్నారు. యజమానుడు అబ్రహాము బాధ్యత తీసుకున్నాడు. దేవుని బిడ్డలారా, రక్షణ, సున్నతి అంటే ఒక మాటలో చెప్పాలంటే రక్షణ పొందటం. మీరు మీ ఇంటి వారందరి రక్షణ కొరకు మీరు ప్రాకులాడి ప్రయాసపడిన వారిగా ఉంటే తప్పకుండా దేవుడు మీ ద్వారా మీ ఇంటి వారందరికీ ఒక కంచెగా, రక్షణ కోటగా ఉండి వారిని సంరక్షిస్తూ ఉంటాడు. మీలో ఒక ఆసక్తి, ఒకవేళ మీ ఇంటికి మీరు యజమానురాలైతే, యజమానుడైతే మీ ఇంటి వారందరి రక్షణ మీ ద్వారా కలగాలని ప్రభు ఎదురు చూస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఒక శతాధిపతి తన ద్వారా తన ఇల్లంతా రక్షణ పొందింది. అలాగే లూదియ ఊదా రంగు పొడి అమ్ముకుంటుందామె, ఆమె ఆమె ద్వారా తన ఇంటి వారందరూ రక్షింపబడ్డారు.
వేశ్య అయినటువంటి రాహాబు ద్వారా తన ఇంటి వారందరూ రక్షణ పొందారు. ఇలా అనేకులు తమ ఇంటి వారందరినీ రక్షించుకోగలిగారు. కొర్నేలి శతాధిపతి అతడు, అతని ద్వారా తన ఇంటివారు, తన ఇంట్లో చేరిన వారందరూ రక్షణ పొందటమే కాదు, పరిశుద్ధాత్మను కూడా పొందుకున్నారు. మీ ద్వారా దైవికమైన భక్తిలోకి మీ ఇంటి వారందరూ వచ్చినట్లుగా మీరు ప్రయాసపడితే తప్పకుండా గొప్ప ప్రతిఫలం, ఆశీర్వాదం మీరు మీ ఇంటివారు పొందుకుంటారు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు చెప్పిన ఏ మాటలలో తప్పిపోకుండా ప్రతి దానిని మీరు అనుసరించి మీ ఇంటివారు కూడా అనుసరించేటట్లుగా మాదిరికరంగా ఉండాలని ప్రభు ఈ దినం తెలియజేస్తున్నాడు. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. ఆమెన్. పరిశుద్ధుడా యేసయ్య, మీకు వందనాలు. ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరూ తమ ఇంటి వారికి రోల్ మోడల్గా ఉండటానికి ఎవరో సినిమా యాక్టర్లని, లోక సంబంధమైన వ్యక్తులను చూసి నేర్చుకోవడం కాదు, కానీ ఈ మాటలు వినిన వారే తమ ఇంటి వారికి ఒక మోడల్గా, ఒక మాదిరిగా ఉండేటట్లు ఆశీర్వదించి గొప్ప చేసి ఘనపరచమని ప్రభు అయిన యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.